Welcome to J P News.
Tirupati జిల్లా మహిళా సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ వసంతబాయ్ మంగళవారం వెంకటగిరిలో పర్యటించారు. ఆమె ప్రాజెక్టు ఆధ్వర్యంలో డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి మండలాల్లోని అంగన్వాడీ కేంద్రాల్లో జిల్లా కలెక్టర్ సూచనలతో వేసవి సెలవుల్లో మే రెండు నుండి జూన్ పది వరకు కిషోరి వికాసం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. సిడిపిఓ శంషాద్ బేగం ఆధ్వర్యంలో మంగళవారం వెంకటగిరి ప్రాజెక్టు పరిధిలోని కిషోరి వికాసం బాలికలకు యుక్త వయసులో జరిగే నష్టాలు లాభాలపై మహిళా సంరక్షణ అధికారులు వైద్యశాఖ సిబ్బంది ద్వారా ప్రత్యేక అవగాహన సదస్సు కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. యువ యుక్త బాలికలు సమాజంలో జరిగే బాల్య వివాహాలు తదితర వాటిపై అవగాహన కల్పించేలా శిక్షణ ఇస్తున్నామన్నారు. బాలికలకు మంచి పౌష్టికాహారం, సమాజంలో బాలికలకు విద్యతో పాటు క్రమశిక్షణ, ఉపాధ్యాయుత మంచి అలవాట్లతో సమాజంలో గౌరవప్రదంగా జీవించాలని తెలియజేస్తున్నామన్నారు. యుక్త వయసు బాలికలు పదకొండేళ్ల నుండి పద్దెనిమిదేళ్లలోపు మేనరిక పెళ్లిళ్లు అరికట్టాలని, ప్రతి మహిళా శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే వారికి రక్షణగా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఈ అంశాలపై అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ప్రతి మంగళవారం, శుక్రవారం కిషోరి వికాసం శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రతి అంగన్వాడీ కేంద్రంలో తనిఖీ నిర్వహించి ప్రాథమిక విద్య, ఆటపాటలు, సృజనాత్మక కథలు పిల్లలతో సంభాషణ నిర్వహించారు. గర్భవతులకు, బాలింతలకు మంచి పౌష్టికాహారం అందించే విధంగా షేర్లు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. సకాలంలో నాణ్యమైన గుడ్లు, పాలు, బాల సంజీవని కిట్లు పంపిణీ సక్రమంగా అర్హులకు అందేలా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని అంగన్వాడీ కార్యకర్తలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో nodal officer Vasantha, supervisor Mahitha, anganwadi కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అంటే వా- వాళ్ళకి నీడ్ ఇది ఉంది.
వాళ్ళు ప్రెజెంట్ అయితే
మనం కొన్ని కాన్సెప్ట్ మీద.
కొంచెం ఎస్టీ కాలనీలో కాస్త ప్రాబ్లం ఉంది మేడం. అంటే స్కూల్ పిల్లలు మానేయడము అట్లా ఉందన్నమాట.
ఓకే ఓకే అంటే వీళ్ళకు పర్సనల్ హైజీన్ కావచ్చు, లేకపోతే ఆ, ఇంకా హైజీన్కి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే న్యూట్రిషన్ సంబంధించిన విషయాలు బాగా యాక్టివ్గా వింటున్నారా?
ఆ, వింటున్నారు మేడం.
గ్రూపులు ఫామ్ చేసుకోవడం కానీ.
గ్రూప్స్ ఫామ్ చేస్తున్నాం మేడం, కండక్ట్ చేస్తున్నాము.
ఓకే. ఓకే.
డేటా అప్లోడ్ చేస్తున్నారా? ఆ, చేస్తున్నాం మేడం. అప్లోడ్ అయితే మ్యాక్సిమం లేవు మేడం.
సో మనకు మేజర్గా ఈ చైల్డ్ మ్యారేజెస్ జరగడానికి కానీ, లేకపోతే అనీమియా రావడానికి కానీ, న్యూట్రిషన్ లోపం రావడానికి కానీ ముఖ్యమైనటువంటి age group eleven to eighteen age.
Eleven to eighteen
మనము ఏ గ్రామంలోనైనా eleven to eighteen years age group వాళ్ళని కొంచెం ఎక్కువ ఫోకస్ చేసామనంటే ఫర్దర్గా ఫ్యూచర్లో వచ్చేటటువంటి ఈ ఇబ్బందులన్నింటినీ కూడా మనం నివారించవచ్చు.
future ఇది
దానికి ఎంఎస్కే రోలు మీరే కన్వీనర్స్, కిషోరి బాలికలకు కన్వీనర్స్, ఆ ఏజ్కి కన్వీనర్స్ మీరే ఉన్నారు కాబట్టి వెళ్ళిన ప్రతి చోట అంగన్వాడీ కేంద్రాలు ఎలా విజిట్ చేస్తారో అదే విధంగా కిషోరి పిల్లల మీద కూడా, అంటే యుక్త వయసు బాలికల మీద కూడా మీరు ఫోకస్ చేశారు అని అంటే ఈ కా కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నివారించవచ్చు. దట్టు మనము ప్రొటెక్ట్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా ఈ సమ్మర్ క్యాంపెయిన్ని కొంచెం బాగా యూటిలైజ్ చేసుకోండి. ఓకే. ప్రతి చోటు అంటే మనము వచ్చిన పిల్లల్ని టార్గెట్ చేయడం కాదు, ఎవరైతే మనకు వీకర్ సెక్షన్స్ ఉన్నాయో లేకపోతే డెఫిషియన్సీస్తో బాధపడుతున్నారో ఆ ఏరియాను, ఆ పాకెట్స్ మనం ఫోకస్ చేసామని అంటే అదే మన టార్గెట్ అనుకుందాం. అలా చేయాలి.
నిల్చుకోండి.
అలా వాళ్ళని యాక్టివేట్ చేయడం అని అంటే వాళ్ళ మూడ్స్ అన్నింటినీ కూడా మార్చాల. ఒకటి క్లాప్స్ లాగా కావచ్చు, లేకపోతే ఇలా చేయటం.
Claps, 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 claps. ఇలా claps. One, two, three. One, two, one, two, three. ఇప్పుడు మనం రైట్స్ చెప్పుకుందామా? ఆ? చెప్పండి. Red, red, red. Apple is a red. Black, black, black. My hair is a black. White, white, white. Milk is a white. Blue. Sky is a blue. Green, green, green. Grass is a green. Yellow, yellow, yellow. Banana is a yellow.
Good. కానీ చెప్పేటప్పుడు ఎలా ఉండాలని అంటే వీళ్ళకి ఫిజికల్ మూమెంట్ చాలా అవసరం. మీరు ఒక్క హ్యాండ్ మాత్రమే ఇలా కదిలిస్తున్నారనమాట. సో వాళ్ళకు కూడా మీరు ఏం చేస్తున్నారో అదే చెప్తారు. బాడీ అంతా కదిలితేనే వాళ్ళకు ఫిజికల్ యాక్టివిటీ జరుగుతుంది. అంటే మీరు కూడా కొద్దిగా అలా మూమెంట్ ఇవ్వాలన్నమాట.
Red, red, red.
yes, అలా చెప్పాలి. అలా చెప్పినప్పుడే వాళ్ళకు కూడా మేము ఇలానే చెప్పాలా అనేసి.
Apple is a red. చెప్తారు మేడం.
ఓకే, మీరు మీరు సెంటర్లో మేము లేకుండా ఉంటే ఎలా చేస్తారో అదే యాక్టివిటీ యాజ్ it ఈస్గా చేయాలి.
ఎంత టైం ఉంది? మామూలుగా చెప్తున్నారు. చెప్తారు మేడం, చెప్తారు మేడం.
ప్రెగ్నెంట్ క్వాలిటీ ఎలా ఉందమ్మా? ఫుడ్ క్వాలిటీ బాగానే ఉందా? మీరు సాటిస్ఫై అవుతున్నారా ఇప్పుడు సప్లై చేసేటటువంటి క్వాలిటీ? ఓకే. తర్వాత ఇవన్నీ కూడా మీకు ఇచ్చేటటువంటి ఆహార పదార్థాలు మీరే తీసుకోవాలా. ఎందుకనంటే దీంట్లో ఐరన్ కావచ్చు, ప్రోటీన్ కంటెంట్ కావచ్చు, లేకపోతే ఫైబర్, ఇవన్నీ కూడా మిక్స్ అయ్యి మీకు రోజువారీ ఏ విధమైనటువంటి పోషక పదార్థాలు ఉంటుందో దాంట్లో సప్లిమెంటరీ న్యూట్రిషన్ అనేది ఇవ్వడం. అంటే ఇది ఇస్తున్నాం కదా సరిపోతుంది కదా అని అంటే కాదనమాట. ఇది తీసుకుంటూ మీరు ఇంట్లో కూడా మంచి మంచి ఆహార పదార్థాలు అని అంటే ఆకుకూరలు కావచ్చు, కాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, లోకల్ అవైలబుల్, ఎక్కడో దొరికేటివన్నీ కూడా కాస్ట్లీ ఉండేటివన్నీ కూడా న్యూట్రిషన్ ఉంటుందంటే కాదు. ఒక ఆరెంజ్లో ఉండేటటువంటి న్యూట్రిషను ఒక నిమ్మ నిమ్మరసంలో కూడా అంటే వైటమిన్ సి ఎలా ఉంటుంది అనేది మీకు చెప్తున్నాను. ఇవన్నీ కూడా మంచి పోషక పదార్థాలతో ఉన్నటువంటి ఒక ప్యాక్డ్ ఫుడ్ కాబట్టి ప్రతిరోజు మీరు తీసుకునేటటువంటి ఆహార పదార్థాలు ఇలాంటివి అన్నీ కూడా యూజ్ చేయడం వల్ల మీ పిల్లలకు కావచ్చు, మీ కడుపులో ఉన్నటువంటి బిల్ బిడ్డ యొక్క అభివృద్ధి అనేది జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఆ ఉద్దేశంతో ప్రభుత్వము ప్రతి ఒక్క గర్భవతికి బాలింతకు ఈ బాల సంజీవిని కిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కిట్లో ఆరు రకాలైనటువంటి ఆహార పదార్థాలు ఉంటుంది. అది కూడా ఎంత క్వాంటిటీ ఉండాలనేది చూసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు మీ ఆహార పదార్థంలో వీటిని యాడ్ చేసుకొని మీ రోజువారీ ఆహార పదార్థాలు వీటిని యాడ్ చేసుకొని
తీసిస్తాను, తీసిస్తా తీసిస్తా నేను తీసిస్తా ఈరా నేను తీసిస్తా.
సెంటర్ని విజిట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రీ స్కూల్ ఎన్రోల్మెంట్ ఎంత ఉంది, తర్వాత ఇక్కడ పోషణ్ వాటిక కూడా అమలవుతుంది కాబట్టి గతంలో పోషణ్ వాటిక ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక రౌండ్ ఆఫ్ పోషణ్ వాటిక కూడా మొక్కలు నాటడము, తర్వాత వాటి నుంచి వచ్చేటటువంటి ఆకుకూరలు కాయగూరలు లబ్ధిదారులు ఏ విధంగా వినియోగించుకుంటున్నారనేది తెలుసుకోవడం జరిగింది. ప్రీ స్కూల్ పిల్లల యొక్క సామర్థ్యం ఏ విధంగా ఉంది అంటే వాళ్ళు ఆటపాటలతో విద్యను అను అనుసరిస్తున్నారా లేదా అనేది, అంతేకాకుండా ప్రీ స్కూల్ పిల్లల యొక్క ఎన్రోల్మెంట్ స్టేటస్ని కూడా పెంచుకోమని చెప్పి కార్యకర్తకు సూచనలు ఇవ్వడం జరిగింది. గర్భవతులు బాలింతలకి టేక్ హోమ్ రేషన్ రూపంలో వచ్చినటువంటి ఆహార పదార్థాలను పంపిణీ చేయడము, అంతేకాకుండా ఫేస్ క్యాప్చర్ ద్వారానే ఖచ్చితంగా పోషణ్ ట్రాకర్లో అమలు పరుస్తున్నటువంటి విధానాలను అనుసరించి మాత్రమే అందరి గర్భవతులకి ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. సో వీళ్ళందరినీ అడిగాము, ఏ విధంగా అంగన్వాడీ కేంద్రం నిర్వహణ జరుగుతుంది, గర్భవతులు బాలింతలు ఏ విధంగా మీరు ఫుడ్ తీసుకుంటున్నారా లేదా ఇన్ టైంకి అని అడిగాము. సో పాజిటివ్ రెస్పాన్సే వచ్చింది. పిల్లలు కూడా యాక్టివ్గా ఉన్నారు. సో కార్యకర్తకు కూడా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించడం జరిగింది.
మేడం, ఇప్పుడు గవర్నమెంట్ ఫస్ట్ సెకండ్ కూడా ఇక్కడ అంగన్వాడీలో మెర్జ్ చేస్తా ఉన్నారు, దాని మీద ఏమన్నా వివరణ ఇస్తారా మేడం?
కోలొకేటెడ్ అంగన్వాడీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో, అంటే అంగన్వాడీ కేంద్రము ప్లస్ ఎలిమెంటరీ స్కూల్స్ ఎక్కడ ఉన్నాయో వాటన్నిటిని కోలొకేషన్ అంగన్వాడీ సెంటర్స్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో ఎక్కడైతే దగ్గరగా అందుబాటులో ఉన్నాయో వాటన్నిటిని మెర్జ్ చేస్తామండి.
ఓకే.
కౌమార దశ చెప్పండి
ఏం ఏం చేయొద్దు చెప్పండి.
గట్టిగా. Yes, eleven to eighteen years వాళ్ళకి ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో ఆ వయస్సు పెరుగుదల ఎక్కువగా ఉండేటటువంటి వయస్సు కాబట్టి వాటిని వాళ్ళల్లో కౌమార దశ యొక్క లక్షణాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని యుక్త వయసు బాలిక దశ లేదా ఏమేమి మార్పులు ఉంటాయి? శారీరక మార్పులు ఉంటాయి, మానసిక మార్పులు ఉంటాయి, ఉద్వేగంలో మార్పులు ఉంటాయి, సాంఘికమైనటువంటి మార్పులు ఉంటాయి. సో ఇవన్నీ మార్పులు కూడా ఆ యొక్క వయసుకు ఉంటుంది కాబట్టి ఈ యుక్త వయసు పిల్లలే రేపు కాబోయేటటువంటి తల్లులు కాబట్టి ఈ త ఈ యుక్త వయసు బాలికల మీద మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేశామనంటే భవిష్యత్తులో మంచి బాలికలుగా లేకపోతే దేశాన్ని అభివృద్ధి చేసేటటువంటి అమ్మాయిలుగా మీరు తయారవుతారని, అంతేకాకుండా గ్రామాలలో ఎక్కువగా అమ్మాయిలకి ఎటువంటి లోపాలు వస్తాయంటాయమ్మా? మెయిన్గా రక్తహీనత లోపం వస్తుంది. ఇంకొకటి ఏమొస్తుంది? పోషకాహార లోపం వస్తుంది. లేదనుకుంటే ఇంకా చిన్నపిల్ల అని అనుకోకుండా ఎవరికొకరికి ఇచ్చి పెళ్లి చేస్తే మంచి అబ్బాయి వచ్చారని చెప్పేసి చిన్న వయసులో, అంటే పద్దెనిమిది సంవత్సరాలు మీకు వయసు తీరకోకుండానే పద్దెనిమిది సంవత్సరాల లోపలే వాళ్లకు పెళ్ళిళ్ళు అనేది చేస్తూ ఉంటారు. ఈ పిల్లలకు పెళ్ళిళ్ళు చేయడం వల్ల మళ్ళీ ఆమె ఇంకొక బిడ్డకు జన్మనిచ్చే విధంగా గర్భవతి అవుతుంది. మళ్ళీ ఆ తల్లి పోషకాహార లోపంతో బాధపడుతుంది. బిడ్డ కూడా కావలసినటువంటి బరువుతో పుడతారా? బిడ్డ పుట్టరు. రకరకాలుగానంటే మన ఏరియాస్లో ఎక్కువగా బాల్య వివాహాలు జరుపుతూ ఉన్నారు, లేకపోతే పోషకాహార లోపంతో బాధపడుతున్నారు, లేదా ముఖ్యంగా మన జిల్లా టీనేజ్ ప్రెగ్నెన్సీస్ ఎక్కువగా ఉన్నాయి. టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అంటే ఏంటి? ఈ వయసులో పెళ్ళిళ్ళు చేస్తే వచ్చేటటువంటి గర్భాలు. సో ఇవన్నీ కూడా కేవలము కొద్దిగా తెలియనితనంతో లేకపోతే అవగాహన లోపంతో ఉన్నారు కాబట్టి మీరందరికీ కూడా హాలిడేస్లో మీరందరూ మాకు దొరుకుతారు కాబట్టి మీకు ప్రతి వారంలో రెండు రోజులు స్పెషల్గా మంగళవారం శుక్రవారము ఒక సెషన్స్ లాగా పెట్టి ఒక్కొక్క సెషన్లో ఒక్కొక్క నైపుణ్యాలు వచ్చే విధంగా మీ అందరినీ కూడా డెవలప్ చేయగలిగితే మీరే ఫ్యూచర్లో మదర్స్ అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీరు మంచి అవగాహన ఏర్పడతారు. ఇందులో భాగంగా.
చదువుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అన్నీ తెలుసుకున్నాను. అంటే చిన్నప్పుడే ఆహ్, మ్యారేజెస్ చేయకూడదని, అయి నేరాలని తెలుసుకున్నాను. అలాగే పోక్సో కేసెస్ ఎలా జరుగుతున్నాయి, బయట ఆహ్, ప్రపంచం ఎలా ఉంది అని నేను తెలుసుకుంటున్నాను. ఆహ్, మరియు మా బాలికలను ఎలా సంరక్షించుకోవాలి అని అని తెలుసుకుంటున్నాను. దీంట్లో భాగంగా మనకి మెయిన్‌గా శక్తి అనే యాప్ అనేది ఆహ్, వచ్చింది. అంటే ఆ శక్తి అనే యాప్ ఎలా యూజ్ చేసుకోవాలంటే ఆహ్, బాలికలకి చాలా యాప్ అనేది చాలా యూజ్ అవుద్ది. ఆహ్, బాలికలకి ఆహ్, అంటే చైల్డ్ చైల్డ్ సెల్ఫీ నంబర్ వచ్చేసి వన్ జీరో నైన్ ఎయిట్. ఇలా చేసుకోవడం వల్ల బయట బయట మనకి అంటే బాలికలు బయటికెళ్ళినప్పుడు ఆహ్, చాలా హెల్ప్ అవుతుంది ఈ యాప్ అనేది. అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇది చాలా ఆహ్, ఆడపిల్లలకి చాలా అవసరం. అంటే టీనేజర్స్ టీనేజర్స్‌లో ఉండే వాళ్ళకి చాలా అవసరం. అలాగే చిన్న పిల్లలకి కూడా చాలా అవసరం. ఆహ్, ఒక్కరు ఇలా టచ్ చేస్తున్నారంటే ఇది మ ఈ టచ్ గుడ్ టచ్చా? బ్యాడ్ టచ్చా? అనేది చాలా తెలుసుకోవడం చాలా అవసరం. ఆహ్, అలాగే మాకు మాకు మే రెండు నుంచి జూన్ పది వరకు ఈ కార్యక్రమాలు అనేవి కొనసాగుతూ వస్తున్నాయి. వాళ్ళలో చా బాలికలకు ఏమేమి ఉపయోగాలు ఉంటాయో అన్నీ చెప్తున్నారు. అంటే హెల్త్‌ని ఎలా చూసుకోవాలి ఇలా అనేవి చాలా యూస్‌గా యూస్ చిన్న కొంతమంది చిన్నప్పుడే చదువులు ఆపేస్తున్నారు. అలా ఇలా చేయకూడదు అని అని చెప్తున్నారు. దీనివల్ల మాకు చాలా యూజెస్ ఉన్నాయి. Thank you.
Me madam వాళ్ళు
చెప్పు.
విజయ్ తర్వాత ఎవరున్నాడు?
నువ్వు చెప్పు.
భరత్. భరత్ పక్కన భరత్ పక్కన ఎవరు?
నువ్వు చెప్పు. ఆ అబ్బాయి ఆ అబ్బాయిని అడిగితే మేడం ఇంతకు ముందు పాట చెప్తే నేను మేడం వాళ్ళు వస్తేనే చెప్తాను, స్టోరీ చెప్తాడంట మేడం.
సీను ఎక్కడున్నాడు? సీను పాడతాడు ఇప్పుడు? అవునా? సీను తర్వాత ఎవరున్నారు?
నీ పేరు చెప్పమా? చెప్పు, పేరు చెప్పు.
రాజేశ్వరి ఉన్నాడా? రాజేశ్వరి తర్వాత విష్ణు, విష్ణు తర్వాత సుశాంత్. నెక్స్ట్ నువ్వు నాన్న?
చెప్పు, నీ పేరు చెప్పు. ప్రత్యూష చెప్తాడు.
ప్రత్యూషకు అందరూ గట్టిగా క్లాప్స్ ఇవ్వండి. వెరీ గుడ్ ప్రత్యూష, భలే ఉంది. ఎవరెవరు పూలు పెట్టుకొచ్చారు ఈరోజు?
వైషు.
ప్రత్యూష, వైషు కూడా పెట్టుకొచ్చింది కదా. వైషు తలలో ఏ రంగు పూలు ఉన్నాయి ఎవరైనా చెప్తారా? తెల్ల రంగా, వైట్. తన తలలో ఏ రంగు పూలు ఉన్నాయి? ఆరెంజ్. ఈరోజు బ్లాక్ షర్ట్ ఎవరు వేసుకొచ్చారు? బ్లాక్ షర్ట్ పేరు చెప్పండి.
వాడి పేరంటే చెప్పు.
లోకి. బ్లాక్ నేను కూడా వేసుకున్నా,
మేడం పేరు, మేడం పేరు చెప్పు.
నేను వేసుకోలేదా?
మేడం పేరు, మేడం పేరు చెప్పు.
నా పేరు ఎట్ట తెలుస్తుంది వాళ్ళకు?
లేదు మేడం, చెప్తారు మేడం, అందరి పేర్లు చెప్తారు. మన మేడం వాళ్ళు అందరి పేర్లు చెప్తారు.
ఒకరి పేరు చెప్పి, మీ మేడం పేరు చూపించు నాకు వినాలి.
ఈ మేడం పేరు, ఈ మేడం పేరు చెప్పు.
వెరీ గుడ్, నిజంగా క్లాప్స్ అబ్బా.
కాదు కాదు, లలిత మేడం.
ఈమె ట్రాన్స్ఫర్ పెట్టుకోలేదు,
ఈ మేడం.
మళ్ళీ బాగా పట్టేసింది పాపం.
స్టాండ్స్ అట్లా బాగా నీట్గా సేఫ్టీగా పెట్టుకోకండి. వచ్చిన స్టాక్ వచ్చినట్టుగానే సప్లై చేసేటట్లు చూసుకోండి. అందరూ లబ్ధిదారులు అంతా కూడా బాగానే తీసుకుంటున్నారు కదమ్మా, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేవు కదా? కందిపప్పు ఎక్కడ కానీ ఫుడ్ స్టాక్ విషయంలో కానీ క్వాలిటీ విషయంలో కానీ కాంప్రమైజ్ కాకోకుండా చూసుకోవాలమ్మా.
కాకుండా ఇక్కడ కొన్ని అంగన్వాడీ కేంద్రాలు గమనించడం జరిగింది. ఏ అంగన్వాడీ కేంద్రాలలో చాలా వరకు టీవీఎస్ సంస్థ వాళ్ళు రినోవేషన్ చేస్తూ కేంద్రంలో కొన్ని రకాలైనటువంటి పెయింటింగ్స్ కానివ్వండి, బొమ్మలు, తర్వాత లెటర్స్, అక్షరమాల, వర్ణమాల ఇవన్నీ కూడా అంగన్వాడీ కేంద్రాలలో వాళ్ళు పెయింటింగ్స్ రూపంలో వేయిస్తున్నారు. అంటే ఫ్రీగా వాళ్ళ స్వచ్ఛందంగా వాళ్ళ అంగన్వాడీ కేంద్రాలకు వేస్తున్నారు కాబట్టి వాళ్ళను కూడా ఈ ఇందులో భాగంగా అభినందిస్తూ ఉన్నాము. చాలా మంచిగా అంగన్వాడీ కేంద్రాలు డెవలప్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మిగిలిన అంగన్వాడీ కేంద్రాల పైన కూడా దృష్టి సారించి అన్ని అంగన్వాడీ కేంద్రాలు ఇదే విధంగా వచ్చే విధంగా చూడాలని అనుకుంటున్నాను.